Hi hello friends, welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ ఆమ్లెట్ 2 మినిట్స్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తానమాట. సో ఒక బౌల్లో పసుపు, సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఉల్లిపాయ ఒకటి తీసుకొని చాలా బాగా మిక్స్ చేసేసేయాలి. చేసిన తర్వాత కోడిగుడ్డు అండి, ఒకటి కానీ రెండు కానీ మన ఇష్టం, ఎన్ని వేసుకోవాలనుకుంటే వేసుకొని చక్కగా బాగా బీట్ చేయాలన్నమాట. బీట్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని బాణీ పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ నేను నెయ్యి వేసుకొని బ్రెడ్ని అయితే 2 బ్రెడ్స్ స్లైడ్స్ని తీసుకున్నాను అనమాట. సో ఒకసారి రోస్ట్ చేసేసుకోవాలి, అటు ఇటు కాల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఎగ్ని, అది ఇలా మీద వేసేసుకొని చక్కగా కాల్చేసుకోవాలన్నమాట. సో మధ్య మధ్యలో నెయ్యితో కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక ట్రిప్పు మళ్ళీ ఎగ్ని కూడా వేస్తాం చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో ఫైనల్గా టమాటా సాస్ని వేసుకొని తింటే ఉంటుందండి. అండ్ వర్షాకాలంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వేడి వేడిగా తింటే ఇంకా బాగుంటుంది చల్లారిపోయిన కన్నా. సో 2 మినిట్స్లో బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను.
సో ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసేసి ఎలా ఉందనేది చెప్పేద్దాం అనమాట. చూడండి, కాలుతుంది, వేడి వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ వర్షం పడుతుంది. ఈ వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ ఈ వర్షంలో తింటే చాలా బాగుంటుంది అనమాట. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. నిజంగా సూపర్గా ఉందండి. సాస్ కూడా వేసాం కదా, ఫ్లేవర్ అసలు బ్రెడ్ ఆమ్లెట్ ఈ సాస్ వేసుకొని తింటే ఎంత బాగుంది. నిజంగా సీరియస్గా చెప్తున్నా, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank you so much for watching.